Audio Jungle. Audio Jungle.
CPM అనకాపల్లి జిల్లా ఇరవై నాలుగో మహాసభలు డిసెంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో నర్సీపట్నంలో జరుగుతుంది. ప్రతి మూడేళ్ళకి ఒకసారి సిపిఎం పార్టీ మహాసభలు జరుగుతూ ఉంటాయి. గత మహాసభలు పాడేరులో జరిగాయి. పాడేరులో నిర్దేశించుకున్న అంశాలని ఈ మూడేళ్ల కాలంలో ఏ అంశాలు చేశాం దాన్ని సమీక్షించుకొని భవిష్యత్ కర్తవ్యాలు రూపొందించుకోవడం అనేది జరుగుతూ ఉంది. మనకు తెలుసు, అనకాపల్లి జిల్లా ఒక సమగ్రంగా అభివృద్ధి చేయాలని సిపిఎం పార్టీ మొదటి నుండి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తూ ఉంది. ఈ ప్రాంతానికి ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. ఒకవైపున గిరిజన ప్రాంతం నాన్ షెడ్యూల్ ప్రాంతంగా ఉంది, మరోవైపున తీర ప్రాంతంలో మత్స్యకారులు ఉన్నారు, పరిశ్రమలు ఉన్నాయి. అట్లాగే అనకాపల్లి, నర్సీపట్నం లాంటి ఆర్డీఓ ప్రాంతాలు, మండల కేంద్రాలు వ్యవసాయం భూములుగా ఉన్నాయి. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రకమైన భౌగోళిక పరిస్థితి ఉంది. ఈ భౌగోళిక పరిస్థితిని సమగ్రంగా అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి ఈరోజు అనకాపల్లి జిల్లాకి ఉందనేది సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. అదే కాదు, మనందరూ తెలుసు, ఈ ప్రాంతానికి సంబంధించిన దాంట్లో వ్యవసాయ భూములు ఏవైతున్నాయో వ్యవసాయ భూములకు సంబంధించిన దాంట్లో ప్రధానంగా చెరుకు రైతులకి సక్రమైన పద్ధతిలో ప్రభుత్వం ప్రోత్సాహం ఇవ్వకపోవడంతో షుగర్ ఫ్యాక్టరీలు ఏవైతే ఉన్నాయో దాన్ని మూతపెట్టారు. మూతపెట్టడం కాదు, గత ఎన్నికల సందర్భంగా స్పష్టమైన వాగ్దానాలు ఇచ్చారు. ఏవైతే షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయో దానికి నిధులు కేటాయిస్తాం, అట్లాగే ఆది ఆధునీకరణ చేస్తాం, చెరుకు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అట్లాగే బెల్లం రైతులకి ఆదుకుంటామని చెప్పారు. గత ప్రభుత్వం సరిగ్గా చేయలేదు, ఈ ప్రభుత్వం కూడా సక్రంగా చేయలేని స్థితి వచ్చేస్తూ ఉంది. అదే కాకుండా సుజల స్రవంతి కానీ పోలవరం ఎడమ కాలువకు సంబంధించిన పనులు అంతంత మాత్రంగానే జరుగుతుంది. సుజల స్రవంతికి కేటాయించాల్సిన బడ్జెట్ కూడా సక్రంగా కేటాయించకపోవడంతో శంకుస్థాపన వరకే పరిమితం అవుతుంది తప్ప కాలువ నిర్మాణానికి సంబంధించిన దాంట్లో కూడా సక్రంగా ఉండట్లేదు. అలాగే తాండవ, వరహ, అట్లాగే ఏవైతే ఏ కళ్యాణ బులావ ఇలాంటి దాని ఉన్నాయో అవన్నిటికీ డబ్బులు కేటాయించి ఆధునీకరణ చేయాలి. అట్లాగే కాలువల్ని మరింత ఎక్కువ వ్యవసాయానికి ఉపయోగపడే పద్ధతిలో ఉండాలి. దానికి కూడా నిధులు కేటాయించకుండా నిర్లక్ష్య ధోరణితో వ్యవహారం చేస్తున్నారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే వ్యవసాయ రంగాన్ని నిర్లక్ష్య ధోరణితో గత వైఎస్ఆర్ ప్రభుత్వం చేసింది, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుంది అనేది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అదే కాకుండా తీర ప్రాంతంలో మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో తీర ప్రాంత మత్స్యకారుల యొక్క ఉనికే పెద్ద ప్రమాదంగా మారే స్థితి వచ్చేస్తుంది. అటు పాయకరావుపేట దగ్గర పాల్మన్పేట దగ్గర నుండి పరవాడ దగ్గర ఉన్న వాడచీపురుపల్లి వరకు మొత్తం మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవన భృతే పెద్ద ప్రశ్నార్థకంగా మారిపోతూ ఉంది. ఎందుకంటే ఒకవైపున కాలుష్య కారక పరిశ్రమలు వచ్చాయి, దాని సదుపాయాలు ప్రధానంగా గిరిజన ప్రాంతానికి. ఆ గిరిజన ప్రాంతంలో జీడి మామిడి రైతులు ఉన్నారు. జీడి మామిడి రైతులకు సంబంధించిన దానిలో గిట్టుబాటు ధర ఏమైనా ప్రకటిస్తున్నారంటే ఆ రకంగా కూడా మోసం చేసే పద్ధతి ఉంది. కాబట్టి ఇవన్నీ అంశాల మీద మేము జిల్లా మహాసభలో చర్చించబోతున్నాం. అదే కాకుండా ఇప్పుడు అనకాపల్లి ఒక మున్సిపల్ కేంద్రంగా ఉంది, ఒక పట్టణ కేంద్రంగా ఉంది. జిల్లా దీనికి సంబంధించిన దానిలో డబ్బులు కేటాయించి ఈ ప్రాంతం అభివృద్ధి చేసే దానిలో ఏమైనా వాళ్ళు చిత్తశుద్ధితో వ్యవహరిస్తున్నారంటే ఈ ప్రాంతానికి సంబంధించిన. ఆ రకంగానే నర్సీపట్నం ప్రాంతం ఒక ఆర్డీఓ కేంద్రంగా ఉంది, అందరికీ ఉపయోగపడే కేంద్రంగా ఉంది. అక్కడ సంబంధించిన దాంట్లో కూడా సక్రమంగా డెవలప్ చేసే దగ్గర కూడా లేదు. అదే కాకుండా యలమంచిలి మున్సిపల్ కేంద్రంగా ఉంది. ఈ మున్సిపల్ కేంద్రాలని అందరూ ప్రయోజనాలు పొందేటట్టు రైతుల ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలు, విద్యా వైద్యానికి హబ్బులుగా అభివృద్ధి చేస్తేనే ఈ ప్రాంతం యొక్క అవసరాలు తీరేదానికి అవకాశం ఉంటుంది. అది లేకుండా మేము ఇక్కడ అనకాపల్లి ఒక మున్సిపల్ కేంద్రంగాను, లేదనుకుంటే నర్సీపట్నం మున్సిపల్ కేంద్రంగా, యలమంచిలి మున్సిపల్ కేంద్రంగా, పట్టణ కేంద్రాలుగా ఉన్నాయి. మేము నిధులు మాత్రమే తీసుకెళ్తాం తప్ప నిధులు కేటాయించమని అనుకుంటే ఇక్కడున్న మౌలిక సదుపాయాలు ఎట్లాగా ఉంటుంది అంటే మనకు అందరికీ తెలుసు. గత పదేళ్ళ నుండి అనకాపల్లిలో లక్ష మంది ప్రజానీకం తప్ప అంతకన్నా పెరగట్లేదు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ అవుట్లెట్స్ లేవు. దీనికి సంబంధించిన దానిలో మౌలిక సదుపాయాల దానిలో కూడా సక్రమంగా లేని స్థితి ఉంది. పోనీ మోడల్గా ఎక్కడైనా టౌన్షిప్లు ఏమైనా డెవలప్ చేస్తున్నారంటే ఉడా వాళ్ళు ఆ రకమైన డెవలప్ చేస్తున్న సందర్భం లేదు. మరి ఇది జిల్లా కేంద్రం అని అనుకోవడానికి ఏ అంశాలు ప్రా ప్రాతిపదికగా ఇది అభివృద్ధి చేసేదానికి అవకాశం ఉంటుంది? కాబట్టి ఇవన్నీ అంశాలు అంటే ప్రతి ఒక్క ప్రజల యొక్క మౌలికమైన అంశాలకు సంబంధించిన దానిలో దీనిలో ఒక మాటలో చెప్పాలంటే ఇన్ ఇంక్లూజివ్ గ్రోత్ అంటే ఒక్కరి యొక్క మౌలికమైన కుటుంబాల యొక్క అభివృద్ధి ఉంటేనే ప్రపంచ అభివృద్ధి అనేది ఆర్థిక శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కాబట్టి అనకాపల్లి ప్రజానీకం అనేక మంది పేదలు ఉన్నారు, మధ్యతరగతి ప్రజానీకం ఉన్నారు, సన్న చిన్నకారు రైతులు ఉన్నారు. వీళ్ళందరి యొక్క మౌలికమైన సమస్యలు పరిష్కరించే దానిలోనే గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఆ రకంగా చేయలేదు, ఈ రోజున్న తెలుగుదేశం ప్రభుత్వం కూడా అట్లాగా చేసే పరిస్థితి లేదు. అట్లాగే ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో అనకాపల్లి యొక్క ప్రణాళిక ఏంటనేది కూడా స్పష్టత ప్రకటించారు ప్రభుత్వం. అనకాపల్లికి సంబంధించిన దాంట్లో ఇప్పుడు మన జిల్లా కలెక్టర్లు సమావేశం జరిగింది, అన్ని జిల్లాలు అభివృద్ధి చేస్తామని చెప్పారు, జిల్లా ప్రణాళికలు తీసుకొని వస్తామని చెప్పారు. ఆ ప్రణాళికల్లో ప్రజలకు భాగస్వామ్యం ఉందా? అసలు ఎవరు అధికారులు కూర్చొని నాలుగు గోడల మధ్యన మాట్లాడుకొని అవి తీసుకునే ప్రణాళిక కాదు. గ్రామాల్లో సందర్శించి ఏ గ్రామంలో మంచినీళ్ళు లేవు, ఏ గ్రామాల్లో రోడ్లు లేవు, ఏ ఏ గ్రామానికి రవాణా సదుపాయాలు లేదు, ఏ గ్రామంలో విద్యా వైద్యానికి దూరం అవుతున్నారు, ఎక్కడెక్కడ ఎలా ఎలాంటిగా అభివృద్ధి చేయాలనేది ఒక స్పష్టమైన విజన్ ఉండాలి. విజన్ అనేది పారిశ్రామిక అధిపతులకు లేకపోతే కొంతమంది కోటీశ్వరులకు విజన్గా ప్రకటించే పద్ధతిలో కాకుండా జిల్లా యొక్క మౌలిక వసతుల్ని, మౌలిక అంశాలని దృష్టిలో పెట్టుకుని ఆ ప్రణాళిక ఉండాలని, ప్రజల భాగస్వామ్యంతో ప్రణాళిక ఉంటే అది జయప్రదం అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అధికారుల యొక్క ప్రణాళికను తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే ఈరోజు ఏదైతే షుగర్ ఫ్యాక్టరీలు మూతపడ్డాయో అట్లాగే అయ్యేదానికి అవకాశం ఉంటుంది. లేదు పరిశ్రమలు వచ్చి స్థానికులకు ఉపాధి అవకాశం లేకుండా నిర్వీర్యం చేసే పద్ధతి ఏదైతే ఉందో అదే పద్ధతి రేపు అనకాపల్లిలో జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ చేస్తుంది. రేపు భవిష్యత్తులో కూడా కార్యాచరణ ప్రణాళిక రూపొందించి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించడానికి ఈ మహాసభలు జరుగుతున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తాము. ఆపుతాం అని స్పష్టంగా చెప్పారు. అదే కాదు, మనందరూ తెలుసు, లోకేష్ బాబు గారు పాదయాత్రల సందర్భంగా స్పష్టంగా చెప్పిందంటే రెండు అంశాలు. విద్యుత్ పేరుతో బాదుడే బాదుడు పెట్టారు, అలాగే స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టండి అని పిలిపించారు. ఈ ప్రభుత్వం ఏం చేసింది? గత ఆరు నెలల కాలంలో చూస్తే ట్రూ ఆఫ్ ఛార్జీలు దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వేసింది ప్రజల మీద భారం. ఈ ఒక్క నెలలోనే దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు వేశారు. ఇవి ఎక్కడి నుండి చెప్తున్నారు? గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పాపానికి మేము అనుభవించాల్సిన పని. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఏమని చెప్పాడు? తెలుగుదేశం ప్రభుత్వం యొక్క పాపాన్ని మేము మోస్తున్నాం అనే పద్ధతిలో ఉంది. అంటే ట్రూ ఆఫ్ ఛార్జీలు అనేవి ప్రజల మీద భారాలు వేసేదానికి అవకాశం లేదు. ఇది ఎందుకు వచ్చిందంటే రెండు వేల ఇరవైలో విద్యుత్ సంస్కరణలు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. తీసుకొచ్చినప్పుడే స్పష్టంగా చెప్పిందంటే రాష్ట్రాలకు సంబంధించిన దాంట్లో పది శాతం పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు చేసుకోవాలి, ప్రైవేటు వాళ్ళ దగ్గర కొనుక్కోవాలని చెప్పింది. ఇప్పుడు దాని యొక్క భారం అనేది ప్రజల మీద వేసేదానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ ఉంది. అదే కాదు, విద్యుత్తుకు సంబంధించిన దానిలో అప్పుడు అంతకుముందు క్రాస్ సబ్సిడీ ఉండేది. ఎవరైతే పారిశ్రామిక అధిపతులు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద భారాలు వేసి పేదవాళ్ళకి తక్కువ ధరలకు ఇచ్చేది. గత ప్రభుత్వం అంటే అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుండి గత పదేళ్ళు పదేళ్ళు ఈ ఆంధ్ర రాష్ట్రంలో క్రాస్ సబ్సిడీలు ఎత్తేసారు. క్రాస్ సబ్సిడీలు ఎత్తేసే ఎత్తివేయడంతో చిన్న చిన్న పరిశ్రమలు కూడా మూతపట్టే పరిస్థితి ఉంది. ప్రభుత్వం వాస్తవంగా విద్యుత్ సంస్కరణ తీసుకొచ్చినప్పుడు క్రాస్ సబ్సిడీలు పెట్టాలి. ఎవరైతే పేద మధ్యతరగతి ప్రజానీకం ఉన్నారో వాళ్ళ మీద భారాలు పడకూడదు అనేది దాని యొక్క మౌలికమైన అంశం. ఈరోజు వచ్చేసరికి ఏంటి తీసుకొస్తున్నారు? అదానీ దగ్గర నుండి అగ్రిమెంట్లు చేసుకున్నారు విద్యుత్ కొనుగోలు, వాడికి డబ్బులు చెల్లించాలి. అలాగే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు అనేక ప్రైవేట్ కంపెనీలతో అగ్రిమెంట్ చేసుకున్నారు, వాళ్ళకి డబ్బులు పెట్టాల్సి ఉంటుంది. పాత ఏవైతే ఇంధన సర్ఛార్జీలు ఉన్నాయో ఇంధన సర్ఛార్జీలు కూడా వసూలు చేసే పరిస్థితి ఉంది. మనం ఎలక్ట్రిసిటీ బిల్లులు కానీ మనం చూస్తే దాదాపు పది రకాలైన పన్నులు మన మీద వేశారు. అదే పనులు సర్ఛార్జీ పన్నులు వేశారు, కమిషన్ పన్నులు వేశారు, అట్లాగే సర్దుబాటు పన్నులు వేశారు. ఇన్ని పన్నులు అంతకుముందు లేదు, ఏ బిల్లులు లేదు. ఇది ఎవరు తీసుకొచ్చారంటే చంద్రబాబు నాయుడు గారే తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి కొనసాగించాడు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొనసాగించే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి వెంటనే పునఃపరిశీలన చేయాలనేది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికే మేమందరూ తెలుసు, విద్యుత్ బిల్లులు ఏవైతే ఉన్నాయో తగలబెట్టాం. భవిష్యత్తులో కూడా విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు.